హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ ఏం కూర చేస్తున్నాను తెలుసా? చికెన్ కర్రీ చేస్తున్నా. నాకెంతో చాలా చాలా ఇష్టమైన చికెన్ ఫ్రై చేస్తున్నా. నాకు చాలా చాలా ఇష్టం అండి చికెన్ అంటే. కేజీ చికెన్ తెప్పించా, అవి సన్నగా ముక్కలు కోసుకున్నా, రెండుసార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నా. గ్యాస్ వెలిగించి కళాయి అయితే పెట్టేసా. కళాయి అయితే వీటెక్కిపోయింది. ఇప్పుడు కడిగిన చికెన్ పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అదైతే డైరెక్ట్ నేను కళాయిలో వేసేసుకుంటున్నా. ఈ చికెన్ ఫ్రై అని చెప్పా కదండి, ఆ చికెన్ ఫ్రైకి అలా వేసుకుంటే మొత్తం అందులో చికెన్లో ఉండే వాటర్ అంతా ఇనికిపోవాలండి. చికెన్లో వాటరు మళ్ళీ మనం కడిగింది వాష్ చేసిన వాటర్ ఉంటుంది కదండి, అదంతా ఇనికిపోయి ముక్క మొత్తం గట్టిగా అయిపోతే చికెన్ ఫ్రై బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఈ ఇప్పుడు అడుగంటిన దాకా ఉంచితే బాగుంటుందండి. మొత్తం అయితే వేసేసా, చికెన్ అంతా వేసేసానండి. మొత్తం వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే దాంట్లో వాటర్ అంతా చూడండి మీరే ఎలా వచ్చిద్దో. మూత పెట్టేసా కదా, అదిగో చూడండి ఆ వాటర్, అంత వాటర్ వచ్చింది కదా, ఆ ముక్కలో వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఆ బయటకు వచ్చిన వాటర్ అంతా ఇనికిపోవాలండి, ముక్క అడుగంటాలి, అప్పుడు బాగుంటుంది కూర. చికెన్ ఫ్రై అయితే నేను అలానే చేస్తా, కూరైనా అలానే చేస్తాను నేను. మీరు కూడా ఎలా చేస్తారా కామెంట్ చేయండి. నాకైతే ఈ చికెన్ ఫ్రై కోసం చచ్చిపోతానండి నేను, చాలా చాలా ఇష్టం నాకు చికెన్ కూర అంటే. చికెన్ ఒకటి మటన్ ఒకటి చాలా చాలా ఇష్టం నాకు. ఈ రెండింటి తర్వాత పచ్చళ్ళు బాగా ఇష్టంగా తింటా. ఇంకా కూరలు అంటావా ఇంకా యావరేజ్, అసలుకి అవి మామూలే అనుకోండి. మీరే కూడా నాలాగనే చికెన్ మటన్ అంటే ఇంతగా ఇష్టపడతారా? నేనైతే చచ్చిపోతా చికెన్ ఫ్రై కోసం అయితే. ఉట్టి ముక్కలే తినేస్తాను, అన్నంలో కూడా తిన్నాను, అంత ఇష్టం చికెన్ అంటే నాకు. ఇప్పుడు మొత్తం సగం వరకు ఇనికిపోయింది కదండి. ఇప్పుడు గల్లులుప్పు అయితే వేసుకున్నా, చికెన్ సరిపడా రుచికి సరిపడా వేసుకున్న గల్లులుప్పు వేసుకొని ఒక అర స్పూను పసుపు వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకున్న. మిగతా వాటర్ కూడా మొత్తం ఇనికిపోవాలండి, అడుగంటాలి, కళాయి అడుగంటాలి చికెను.
కొత్తగా మా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా చేస్తున్నానో. మా వీడియో చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. చూసి అలా వదిలేస్తున్నారు. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా, అందరిలాగా మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి అండి. కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాం కదండి. నేను చికెన్ ఫ్రైకి కావాల్సినవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అవన్నీ ముందుగానే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు అవన్నీ మీకు చూపిస్తా ఏమేమి వేస్తానో. నేను నా స్టైల్ అయితే చేస్తున్నా అండి, మీరు కూడా ఇలానే చేసుకుంటారా చెప్పండి నాకు, కామెంట్ కామెంట్ చేయండి. నేను చికెన్ ఫ్రైకి కూడా టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, కరివేపాకు, గరం మసాలా అవన్నీ తీసుకున్నానండి. అల్లం పేస్ట్ నేను ముందుగానే అల్లం పేస్ట్ పట్టుకొని స్టోర్ చేసుకుంటానండి, నాకు ఎప్పుడూ ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఇంకా కొద్దిగా ఉందండి వాటరు, అది కూడా ఇనికిపోవాలి, అది కూడా ఇనికిపోవాలి, అడుగంటాలి. ఇప్పుడైతే ముక్కలు అడుగంటినాయండి, అలా అడుగంటాలి, కొద్దిగా కూడా వాటర్ లేకుండా. అలా చేసుకున్నామంటే అడుగు అడుగంటి దాకా చేసుకున్నామంటే ఒక రెండు మూడు రోజులు ఉంటుందండి ఫ్రై, మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగుంటుంది. అలా అడుగంటిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర తప్ప అన్నీ వేసేసుకుంటానండి. అందులో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకుంటే ఇప్పుడు టమాటాలో ఉన్న వాటర్ అంతా వచ్చ వచ్చేసిద్దండి ముక్కల్లోకి, మళ్ళీ వాటర్ వచ్చిద్ది. ఆ వాటర్ అంతా మళ్ళీ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మళ్ళీ మగ్గిపోయిన తర్వాత ఆ వాటర్ మళ్ళీ ఇనికిపోవాలండి. ఉడికిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. రెండు స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. రెండు స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను అండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మగ్గిపోయినాయండి టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఎసురు చూసారా, ఇందాక లేదు కదా ఆ వాటరు, ఇప్పుడు టమాటా ముక్కల నుంచి వచ్చింది ఆ వాటరు. అది ఆ కొద్దిగా కూడా ఇనికిపోవాలండి, కొంచెం కూడా ఉండటానికి లేదు అస్సలు. అప్పుడే బాగుంటుంది చికెన్ ఫ్రై అనేది.
ఇందాక నేను ఉప్పు పసుపు అవన్నీ వేసా వేసా కదా, ఇంకా అవసరం లేదండి. ఇప్పుడు కారం ఒకటి వేసుకొని కలిపేసుకుందాం. కారం అను మసాలా గరం మసాలా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకున్నా. అయిపోయిందండి. ఇంకా చికెన్ ఫ్రై ఫై ఫైనల్కి వచ్చింది. ఫైనల్కి వచ్చిందండి. కలర్ఫుల్గా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుంటారా? నాకైతే చాలా ఇష్టం చికెన్ అంటే. నేనైతే ఉడుకుతుండగానే రెండు ముక్కలు అయితే కడుపులోకి పంపించేసా. నేను గ్యాస్ మీద ఉడుకుతుంటేనే తినేస్తానండి. అసలు అంత ఇష్టం నాకు, ఉండలేను అసలు తినకుండా. మీరు కూడా నాలానే తింటారా? నాలానే తింటారా మీరు కూడా చికెన్ అంత ఇష్టపడతారా మీరు? ఫైనల్కి వచ్చింది కదా, కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా దింపేసేసుకోవటమే. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసుకున్నా, మా మా వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఫైనల్కి వచ్చేసింది. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా బాగుంది చూడటానికైతే, టేస్ట్ కూడా బాగుంది. నేనైతే అన్నం పెట్టేసుకొని తినేస్తా. నేను ఉడకంగానే అసలు ఉండలేను, తినేయాలి అమ్మటే. నేను ఎలా చేశానో చికెన్ ఫ్రై కామెంట్ చేయండి. చూట చూస్తుంటే నోరుతుందా మీకు కూడా? తినాలనిపిస్తుందా? నేనైతే ఉడకంగానే తినేస్తా. ఒక ముద్ద కడుపులోకి పంపించాలి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ నేను ఎలా చేశానో కామెంట్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.